యశస్వి హాయ్ చెప్పరా.
తర్వాత ఎద్దుగా నడుచుడు. Hi hi friend.
Yashasvi Yashasvi YouTube channel ఇది.
అవునా?
యశస్వి అను నాని పెట్టుకుంటారు రేపు యూట్యూబ్ ఛానల్ కొత్తది.
ఇప్పుడు నువ్వు సజెషన్స్ ఇస్తావు కదా వాళ్ళకి, అది మన ఛానల్లో పెట్టుకుంటావు. ఫస్ట్ నువ్వేం సజెషన్స్ ఇస్తాను అని ఈమె సజెషన్స్
అక్కడ మా కొడుకు ఊగుతాడు ఇవాళ. ఇక్కడ వెళ్ళి పని చేస్తారు. దివ్య ఇక జాబు చేయలేదు కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నది కాబట్టి అందరు సపోర్ట్ చేసి పాపం డబ్బులు వచ్చేటట్టు సాయం చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్రతి ఒక్కరు షేర్ చేయండి. మా యశస్వి కొన్ని రోజులు అయినాక మా యశస్వి కూడా బాగా చేస్తుంది. ఇప్పటికే రొట్టెలు చేస్తుంది, బట్టలు పిండుతుంది. సబ్స్క్రైబ్ అమ్ములు యశస్వి సబ్స్క్రైబ్ అను
పిండి పిండి పిండిగా నూనెనా?
అట్లా.
ఏమైందని ఇప్పుడు మొత్తం
వీళ్ళ వీళ్ళ వీళ్ళందరికన్నా మా యశస్వి బాగా చేస్తుంది. ట్రైనింగ్ బాగా తీసుకున్నది కడుపులో ఉన్నప్పుడే. సినిమాలలో అంటారు కదా కడుపులోనే ట్రైనింగ్ తీసుకొని పోలీస్ అయ్యిండు అది ఇది అంటారు కదా, మామూలుగా కడుపులోనే ట్రైనింగ్ తీసుకొని అన్ని అప్పలు చేస్తుంది, అన్ని బట్టలు పిండుతుంది, మస్తు చేస్తుంది. ఎవరైనా చుట్ట ఎవరైనా ఫ్రెండ్స్ వచ్చినా చుట్టాలు వచ్చినా వాళ్ళ కుర్చీలు ఎత్తుంది, మంచిళ్ళు ఇస్తుంది, మస్తు మస్తు పని చేస్తుంది మా యశస్వి.
ఇంకో కోలు ఇస్తుందా? మా కొడుకు ఆడ ఏడుస్తాను.
మా కొడుకు ఆడ ఏడుస్తాడు, ఆడ కూర్చోదు యశస్వి, ఆడ అయిపోయినాయి అప్పలు చేసుడు, మళ్ళీ ఈడికొచ్చి ఈడ చేస్తుంది. యశస్వి చూడు నాన్న, మమ్మీ ఓ యశస్వి కన్నయ్య కోతి కోతి. అసలే ఏదో చెప్తే ఇంటది అన్నాడు కానీ ఇక కోపం వస్తే పిచ్చి పిచ్చి చేస్తుంది. దివ్య రొట్టెలు చేస్తుంది,
రంగంలోకి దిగుతాంది,
రంగంలో దిగుతుంది కానీ అన్ని మంచిగానే చేస్తుంది కానీ ఒక చికెన్ వండుడు రాదు.
నేర్చుకుంటాను కూడా.
అట్లా నేను యూట్యూబ్ ఛానల్లో అవపడు తక్కువ ఉంటుంది, మాట్లాడే ఎక్కువ ఉంటుంది. మీరు అందరూ సబ్స్క్రైబ్ చేయండి. అయితే మా అమ్మకు కూడా యూట్యూబ్ ఛానల్ ఇక రోజు కూలీ పోతాను కాబట్టి యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నామని సజెషన్ ఇచ్చిన.
ఇస్తాను ఇప్పుడు ఇస్తా వీడియోలో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి.
ఇప్పుడే అను ఇప్పుడే అని చెప్దామని అనుకుంటానా, అయితే ఇక అదేదో యూట్యూబ్లో చెప్దామని చెప్తున్నాను.
ఇంకో కోలి ఈమెకు ఇది తీసుకోండి, నూనె తీసుకో. ఇంకోటి ఇక్కడ ఏడుంది, మా ఇంట్లో ఉందా? ఏడుంది? నాకేం తెలుసు. ఇగో ఇది నీదే.
ఇక మా అమ్మది వీళ్ళది ఈ ఛానల్ అయితే మా అమ్మది వంటల ఛానల్ పెట్టుకుంటుందట. రోజు సాయంత్రం పని వేసినాక చేస్తుంది. ఎంతమంది సబ్స్క్రైబ్ చేసుకుంటే చూద్దాం.
అవో తాత ఇస్తాను పోయేసి
ఇట్లా ఇగో ఇట్లా చిన్న పిల్లగాళ్ళు ఉంటే ఇట్లా చేస్తారు
మనం ఏదన్నా చేసుకుందాం అనేసరికి వాళ్ళు ఇది ఏడ్సుడు ఒకటి, ఇటు ఒకటి, ఏడవనన్ను ఏడతారు, తీట పనులన్నీ చేస్తారు.
ఇట్లా.
అందుకే ఇక కుదరదు.
అని మేము చేస్తాం ఎట్లయినా చేసి.
అదే కాబట్టి మీరు కూడా అర్థం చేసుకొని అందరు సబ్స్క్రైబ్ చేసి లైకులు చేయండి. లైక్ చేయడం వల్ల అందరికి షేర్ అవుతుంది, ఇంకెక్కువ మంది రీచ్ అవుతుంది.
నన్ను ఊపిరాకు.
అట్లా వీళ్ళు ఇప్పుడు మీకోసం ఇంత కష్టపడి యూట్యూబ్ ఛానల్ కోసం వీడియో తీస్తారు ఇంతమంది. ఇగో మామూలు చూడు ఏం చేస్తుందో.
ప్లీజ్ అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియోస్ ఏమేమి కావాలో.
ఇక రేపటి నుండి అయితే వీళ్ళు అందరూ మంచిగా స్టైల్గా రెడీ అయ్యి చేస్తారు.
ఈ నూనె అంతా పారుతుంది ఈడ.
ఒక్క కాడ కూర్చోదు. అగో ఆ చీమలు వస్తాయి రోజు అన్నీ తిని ఎక్కడ పడితే అక్కడ వస్తుంది. మా దివ్యన రోజు అంతా నీట్గా ఉంచుతూ ఉంటుంది, ఏమన్నా క్లీన్ చేస్తూ ఉంటుంది ఇక.
మంచి కూర్చో, మంచి కూర్చో. అడుగుడు నాన్నకెళ్ళు, నాన్నకెళ్ళు. Hi friends. ఇప్పుడు సజెషన్ ఇస్తారు ఇస్తాడు ఇక కూర్చో, ఇక నువ్వు ఆడ కూర్చో, నీదే క్లాస్ ఇప్పుడు, నీకే చెప్పేది.
మా అమ్మ సుత రేపటి నుంచి ఇక ఒక రేపటి నుంచి సోమవారం మంచి రోజు కాబట్టి మొన్ననే ఎమ్లాడ ఇచ్చింది కాబట్టి ఇక మా అమ్మ కూడా రేపటి నుంచి కొత్త యూట్యూబ్ ఛానల్ పెడుతుందట. ఏమని పెట్టాలనే
ఈ యూట్యూబ్ ఛానల్ సక్సెస్ అయిన తర్వాత అది కూడా పెట్టుకుంటాం మళ్ళా.
యూట్యూబ్ ఛానల్ గురించి కాదు కానీ యూట్యూబ్ ఛానల్ పేరు ఏం పెట్టాలని చెప్పండి. మాకు బాగా తె మా అమ్మకు బాగా తెలివి ఉంటుంది కానీ యూజ్ కాదు, అందుకే యూట్యూబ్ ఛానల్ పెడదామని చూద్దాం, యూట్యూబ్ ఛానల్ పెడదామని అనుకుంటాను.
నువ్వు ఆగరాదే, నీ మీద పడతాను ఫస్ట్, నీ మీదే సగం ఆడైన పడతాను.
ఇక మా అమ్మ మా అమ్మ పేరు కమలమ్మ. అప్పట్లో అప్పట్లో మూడో క్లాస్ ఫెయిల్ అయింది, కానీ డిగ్రీ చదువుకున్న వాళ్ళు అంత తెలివి ఉంటుంది. అయితే రేపటి నుంచి ఏం చేస్తుందంటే ఇప్పుడు అందరు సిటీలు ఉండి అంతా వచ్చిరాని ఫుడ్ తిని చిన్నపిల్లలకి హెల్త్ ఖరాబ్ అవుతుంది కాబట్టి మా అమ్మకి నేను సజెషన్స్ ఇస్తే మంచి మంచి వంటలు చేసి చెప్తా ఉంటుంది. మా అమ్మకి తెలిసిన వంటలే కానీ ఆర్గానిక్ పద్ధతిలో మంచిగా పిల్లలు తింటే ఎట్లా ఉంటే మంచిది అనేది. మా అమ్మకి హైదరాబాద్ పోయి అదేంటిది చే డే కేర్ అదే చిల్డ్రన్ కేర్ దాంట్లో ఉందామని చూస్తుంది, కానీ అవన్నీ వద్దు ఇట్లా పెట్టుకో అని నేను సజెషన్ ఇచ్చిన. ఏం చేస్తుందో చూడాలి.
నువ్వు సైలెంట్ కూడా. ఏయ్.
వీళ్ళు ముగ్గు
రోజు పొద్దుకల చపాతీ తినాలి, పద్దన్న రొట్టె తినాలి, పొద్దుట ఇది ఒకసారి మాట్లాడ.
రేపటి నుంచి బె బెండకాయలు కూరగాయలు అన్నీ తెచ్చుకొని ఎట్లయినా పని పోయిన కాడ కూరగాయలు తెస్తుంది. ఏం తింటే ఏం యూజ్ అవుతుంది ఆయుర్వేదం పరంగా ఏదైనా చెప్తుంది. రేపటి నుంచి ఒక కొత్త ఛానల్ పెడదాం అనుకుంటున్నాం. మీరు ఒక యూట్యూబ్ ఛానల్ పేరు సజెషన్ ఇస్తే పెట్ పెడదామా పెడుతుంది. మీరు ఎంత త్వరగా ఇస్తే అందులో మంచి పేరు నేను సెలెక్ట్ చేసి పెడతా. ఫస్ట్ యూట్యూబ్ డబ్బులు రాగానే గివ్ అవే కింద ఎవరికైనా వచ్చిన డబ్బుల్ని ఒక టెన్ మెంబర్స్కి ఇస్తుంది మా అమ్మ.
అక్కడ ఇక మా కొడుకు స్టార్ట్ చేసిండు, ఏ ఏడుతూనే ఉంటాడు. ఇంత
ఈడొర్రుతాడు, ఆయన ఆడొర్రుతాడు.
అయినా కూడా ఇంత కష్టపడి వీళ్ళు ఛానల్ తీసినందుకు మీరు అందరూ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరు షేర్ చేస్తే ఒక వాట్సాప్ స్టేటస్లో చాలా
కింద వాళ్ళు కామెంట్ ఏమని పెడతాడా ఫస్ట్?
అట్లా. నేను కూడా ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ వద్దని అన్నా కానీ ఇక మా భార్య చూసుకొని చేస్తా అన్నది. ఎప్పుడైనా వాడు పడుకున్నప్పుడే చేస్తుంది. కానీ ఈరోజు ఇక సాయంత్రం రొట్టెలు చేసుకుంటారని వీడియో తీద్దామని చేసిళ్ళు చేస్తారు. అట్లా వాడు ఉయ్యాల ఆగితే ఏడుస్తాడు, అందుకే ఎవరో ఒకరు ఊపుతూ ఉండాలి అట్లా. ఎందుకంటే అందరూ ఎవరి పని వాళ్ళు చేసుకునేది, అందుకోసం మా దివ్య కూడా ఆమె పని ఆమె చేసుకుంటుంది బాగా. ఎందుకంటే వాళ్ళ లెక్కనే బాగా పని చేస్తుంది. కాకపోతే అప్పుడప్పుడు నాతో తిట్లు పడుతుంది
ఎందుకు పడతా అంటే వీడియోలు తీయి తీయ అంటే తీయడు, అందుకే తిట్లు పడతా.
అట్లా.
యూట్యూబ్ ఛానల్ వల్లనే
మీరు ఎంతమంది సబ్స్క్రైబ్ చేస్తారో దాన్ని బట్టి ఆమె తిట్లు పడడం తక్కువ అవుతుంది.
రెండు నెలల యూట్యూబ్ ఛానల్ సక్సెస్ చేసుకుంటా అని అయితే ఛాలెంజ్ పెట్టిన, చూడాలి ఇక ఏమవుతుందో. అందుకే ఇప్పుడు వీడియోలు తీస్తాడు.
మా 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 నేనైతే ఛానల్ పేరు వరంగల్ వంట లెక్క పెట్టుకోమని చెప్తే మా భార్య ఇది చేస్తున్నది. ఇక ఇప్పుడు ఏమవుతుందో ఏం కదో, మంచిగా అయితే ఒక వన్ ల్యాక్ సబ్స్
అందుకే నేను పెడతలేనని చెప్పి మా అత్తమ్మతో పెట్టిద్దామని ఆ ఛానల్ అనుకుంటాను.
కాకపోతే విలేజ్ వంట లెక్క అని పెడదామని చూస్తున్నాం. వరంగల్ క్యాన్సిల్ చేద్దాం అనుకుంటాను. స
నేను పెడితే వర వరంగల్ వంటలక్క అందరూ, కాకపోతే మా అత్తమ్మ పెడుతుంది కాబట్టి విలేజ్ వంటలక్క అని పెడదామని మేము అనుకుంటాను. మీరు చెప్పండి ఏం పెట్టాలో మీరు చెప్పండి, కామెంట్ చేయండి,
సజెషన్ ఇవ్వండి. కింద కింద అదేంటిది ఓటింగ్ పెడతామండి ఛానల్ పేరు. అది ఓటింగ్ కింద మీరు లైక్ చేస్తే ఏ ఛానల్ పేరు బాగుందనేది చూడండి, మేము యాక్సెప్ట్ చేస్తాం.
సెలెక్ట్ చేసుకుంటాం.
ఓటింగ్ అయితే ఛానల్ డిస్క్రిప్షన్లో పెడతాం.
ఇక బట్ ఇంటి చెయ్యి
ఇక కింద పిండి పోసుడు. ఇక మాకు ఈ పని ఎంత అయిపోయినాక మళ్ళీ ఇల్లు ఊక్కోవాలి, ఇల్లు ఇల్లు కడుక్కోవాలి, ఇదే పని. అందుకే నాకు కోపం వస్తుంది అప్పుడప్పుడు. కానీ వీళ్ళే చేసుకుంటారని నేనేమన్నాను. అగో మా మా యశస్వి అయితే అది రాజస్థాన్ వాళ్ళు రాజస్థాన్ వాళ్ళు వంటలు అట్లా బండల మీద చేస్తారు.
ముగ్గేస్తాను,
నేను రాజస్థాన్ పోయినప్పుడు చూసిన, అందుకే అక్కడ నేను చూసిందని ఇక ఈమె కూడా అట్లనే చేస్తానేమో.
ఆడ మారుతా అన్నది.
ఇక మా అమ్మ ఇక్కడ రొట్టెలు కాలుస్తుంది ఇట్లా.
ఆగురా యశస్వి.
ఇక దివ్య ఇప్పుడు రొట్టెలు కాలుస్తుంది అక్కడ అన్నీ తెచ్చుకొని.
మా అమ్మ పచ్చకూర ఏరుకొచ్చింది పనికి పోయి. ఆ పచ్చకూరలో రొట్టె తింటే మంచిదని రొట్టె చేస్తుంది. అదట ఆరోగ్యానికి మంచిది.
రొట్టెలు చేసుడు అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇక ఇప్పుడైతే కాలుస్తానా. మా అత్తమ్మ అయితే పనికి పోయి పచ్చకూర అయితే తెంపుకొచ్చింది, అందుకోసమని ఈరోజు స్పెషల్గా రొట్టెలు అయితే చేసుకుంటాను. ఇక వర్షాకాలం కదా, వర్షం పడుతుంది బయట, వేడి వేడిగా రొట్టెలు తోటకూరలో రొట్టెలు వేసుకొని రొట్టెలు తింటే బాగుంటుంది అని చెప్పి ఇప్పుడైతే అనుకోకుండా అయితే రొట్టెలు అయితే చేసుకుంటాను. తోటకూర తింటే చాలా మంచిది హెల్త్కి.
మేము యాక్చువల్లీ చెప్పాలంటే హైదరాబాద్ ఉందాం అనుకున్నాం, కానీ హైదరాబాద్ వారధి ఫార్మ్స్ వాళ్ళు తోటకూర ఒక్క కట్ట ఆర్గానిక్ అని యాభై రూపాయలకు అమ్ముతారు. మొత్తం నాలుగు కట్టలేమో. అదే పల్లెటూరులో అయితే చెట్ల కింద మంచిగా తెంపుకొచ్చుకుంటారు చిలకలల్లా.
ఉత్తిగానే తెచ్చుకోవచ్చు.
అది అది తినడం వల్ల ఐరన్ వస్తుంది, బ్లడ్ సర్క్యులేషన్ అన్నీ మంచిగా ఉంటుంది.
నేను పొద్దున
ప్రతి ఒక్క అంటే కాల్షియం కూడా అందులో ఉంటాయి. వీళ్ళ చాలా వరకు అన్ని అన్ని విధాల ప్రోటీన్స్ అందుతాయి.
నేను పొద్దున ఒక ఛానల్ వేరేది ఎవరిదో అమెరికా వాళ్ళ ఛానల్ చూసిన.
మందు లేదు, మందు లేని కూర కదా
ఇక్కడ మనకు తోటకూర ఇరవై రూపాయల కట్ట దొరుకుతుంది కదా, అమెరికాలో అట నాలుగు వందలు అట ఆ కట్ట, ఇక్కడ ఇరవై రూపాయలది అట్లా.
కట్టగట్టి.
అందుకే మన పల్లెటూరు నుండి అన్ని హెల్తీగా ఫుడ్ తినాలి కానీ సిటీలలోకి పోయి అయితే తినలేము. మేము కూడా వన్ ఇయర్ అయితే హైదరాబాద్ ఉన్నాం ఇంతకుముందు. అక్కడైతే మాకు ఏం తిన్నట్టే అనిపించలేదు, అన్నం కూరగాయలు అన్నీ అయితే అసలు కూరలు వండుకున్నట్టే అనిపించలేదు, తినబుద్ధి కాబోయేది అప్పుడు. అందుకోసమని మళ్ళీ వచ్చి అయితే ఇక్కడే ఉంటాను మా ఊర్లోనే. రొట్టె నైట్ తింటే చాలా మంచిది. అంటే నాకు తెలిసిన విషయం అయితే నేను మీతో షేర్ చేసుకుంటానా. ఏంటిదంటే షుగర్ ఉన్న వాళ్ళు రొట్టె తినడం వల్ల షుగర్ అనేది కొంచెం కంట్రోల్లో ఉంటుంది. ఎక్కువ మాత్రం జొన్న రొట్టె తింటే బా మంచిగా ఉంటుంది.
తినమన్న
కాకపోతే ఇది మేము కూడా జొన్న రొట్టె అయితే చేసుకుంటాము అప్పుడప్పుడు, కాకపోతే ఈరోజు ఇది చేసుకుంటాను. షుగర్ ఉన్న వాళ్ళు రెండు పూటల అన్నం తిని నైట్ మాత్రం ఈ రొట్టె తింటే చాలా మంచిది.
యాక్చువల్లీ చెప్పాలంటే షుగర్ ఉన్న వాళ్ళు ఏదైనా తినొచ్చు, కానీ చక్కెరను అవి తినొద్దు. ఏంటి అంటే ఫైబర్ ఎక్కువ ఉన్న ఫుడ్ తినాలి. ఫైబర్ ఎక్కువ ఉన్నదంటే ఫైబరు జొన్నలల్లా రాగులల్లా ఎక్కువ ఫైబర్ ఉంటుంది. అందుకోసం అది తినడం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ బాగా అయ్యి షుగర్ అనేది కంట్రోల్లో ఉంటుంది.
అందుకోసమని జొన్న రొట్టె తినాలి.
స్వీట్ స్వీట్ హాట్ అవి అవి ఇవి తినకుండా మార్నింగ్ లైట్గా రాగి జావ లాంటివి తినుకుంటూ ఉండాలి.
వద్దా? ఏంటిది ఏంటిది? ఇగో యశస్వి గడ చేతులకంతా అయిపోయింది ఇవ చేసుడు ఇక పని.
అప్పాలు చేసుడు అయిపోయింది. ఆడ పిండి హ్యాండ్ వాష్ చేసుకోవాలి.
ఇప్పుడు కడగాలన్నట, కడగాలన్నట మొత్తం.
చెంపలకు మూతులకు ఇటు తిప్పు ఒకసారి,
చూడు, అగో నాన్నగారు చూడు,
ఎత్తుకో ఎత్తుకో,
ఎత్తుకొని అప్పలు చేయాలి నేను కదా.
ఇటు చూడు మమ్మీ,
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ ఫ్రెండ్స్.
అట్లా
నీళ్ళు కడగాలన్నట సింకులు ఇప్పుడు.
ఇట్లా చేస్తుంది రోజు. ఇది ఒకరు పట్టుకోవాలి.
ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక మా వీడియోస్ నచ్చినైతే నచ్చినట్టయితే please do like, share and subscribe.
ఆ అమ్మాయి కొరకు ఇద్దరు మనుషులు ఖాళీగా ఉంటారు.
Like చేయడం అయితే అసలే మర్చిపోద్దు. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో అనేది ఇంకా కొంతమందికి అయితే పోతుంది. అందుకోసమని ఖచ్చితంగా లైక్ చేయండి చూసిన ప్రతి ఒక్కరు. Thank you friends, bye bye.